అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ టీడీపీ జనసేన కూటమిలోకి అఫీషియల్ గా జాయిన్ అయింది. పలు మెయిన్ స్ట్రీమ్ మీడియాలు కూడా బీజేపీ వీళ్ళతో కలుస్తుందా లేదా అని కన్ఫ్యూజన్లో ఉన్న తరుణంలో కూడా ప్రజావాణి మాత్రం ఖచ్చితంగా ఈ రెండు పార్టీలతో బీజేపీ కలిసి వస్తుంది అని ఘంటాపదంగా చెప్పింది. ఈ రోజు అది నిజమైంది. ప్రజావాణి మరోసారి తన విశ్వసనీయతను రుజువు చేసుకుంది. ఇక ఈ పొత్తులో భాగంగా బీజేపీ నుంచి ఎవరు అభ్యర్థులు అవుతారు అనేది ఈ వీడియోలో చూద్దాం. జనసేన పార్టీ ఎక్కడెక్కడి నుంచి అభ్యర్థులు పోటీ చేస్తారు, తెలుగుదేశం పార్టీ మొత్తం ఎన్ని సీట్లలో పోటీ చేస్తుంది అనేది ఈ వీడియోలో మనం క్లియర్ గా చూద్దాం. ఇక బీజేపీ అభ్యర్థులుగా అరకు నుంచి కొత్తపల్లి గీత గారు పోటీ చేసే అవకాశం 90% ఉంది. ఒకవేళ పలు కారణాలతో ఆమె గానీ పోటీ చేయకపోతే హేమానాయక్ గారు అక్కడి నుంచి బీజేపీ అభ్యర్థిగా బరిలో ఉంటారు. రాజమండ్రి నుంచి దగ్గుబాటి పురంధేశ్వరి గారే పోటీ చేసే అవకాశం ఉంది. నరసాపురం నుంచి బీజేపీ అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు గారు పోటీ చేసే అవకాశం ఉంది. హిందూపురం నుంచి లేదా తిరుపతి నుంచి ఎక్కడి నుంచి బీజేపీ పోటీ చేయాలి అని తేల్చుకున్న తరువాత ఒకవేళ హిందూపురం నుంచి పోటీ చేస్తే సత్యకుమార్ గారు బీజేపీ అభ్యర్థిగా బరిలో ఉంటారు. తిరుపతి నుంచి పోటీ చేస్తే మనం ఇంత క్రితం వీడియోలో చెప్పుకున్నట్టు రత్నప్రభ గారు లేదా వారి కుమార్తె అంగలకుర్తి నిహారిక గారు బీజేపీ అభ్యర్థులుగా బరిలో ఉంటారు. ఇక రాజంపేట నుంచి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు బీజేపీ అభ్యర్థిగా బరిలో ఉండబోతున్నారు. ఇక జనసేన పార్టీ లిస్టులో వాళ్ళు ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది చూసుకుంటే అనకాపల్లి నుంచి బీజేపీ లేదా జనసేన ఎవరు పోటీ చేస్తారు అనేది తెలుసుకోవాల్సి ఉంది. ఇక్కడ నుంచి 70% బీజేపీయే పోటీ చేసే అవకాశం ఉంది. కాకినాడ నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే అవకాశం ఉంది. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయకపోతే ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తారు. ఇక మచిలీపట్నం నుంచి వల్లభనేని బాలశౌరి గారు పోటీ చేసే అవకాశమే ఉంది. ఇక తెలుగుదేశం పార్టీ ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తుందని చూసుకుంటే శ్రీకాకుళం అభ్యర్థిగా కింజరపు రామ్మోహన్ నాయుడు గారు బరిలో ఉంటారు. విజయనగరం నుంచి కంది చంద్రశేఖరరావు గారు బరిలో ఉంటారు. అలాగే విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా బాలకృష్ణ గారి చిన్నల్లుడు శ్రీభరత్ గారు పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు. అమలాపురం నుంచి గంటి హరీష్ మాధుర్ గారు పోటీకి సిద్ధమవుతున్నారు. ఏలూరు నుంచి పలు మెయిన్ స్ట్రీమ్ మీడియాల్లో వస్తున్నట్టు బీజేపీ అభ్యర్థి పోటీ చేయరు. ఇక్కడ నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా భాష్యం రామకృష్ణ గారే పోటీ చేస్తారు. విజయవాడ నుంచి కేశినేని శివనాథ్ చిన్ని గారు పోటీకి సిద్ధమవుతున్నారు. గుంటూరు నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు. నరసరావుపేట నుంచి ఈ మధ్య పార్టీలో చేరిన లావు శ్రీకృష్ణదేవరాయలు గారు టీడీపీ అభ్యర్థిగా ఉండబోతున్నారు. ఒంగోలు నుంచి పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్న మాగుంట శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు మాగుంట రాఘవరెడ్డి గారు అభ్యర్థిగా ఉంటారు. బాపట్ల నుంచి ఉండవల్లి శ్రీదేవి గారు లేదా ఎన్ఆర్ఐ ప్రసాద్ గారు వీరిద్దరిలో ఎవరో ఒకరు పోటీ చేసే అవకాశం ఉంది.
నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా ఈ మధ్య పార్టీలో చేరిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు. నంద్యాల నుంచి పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్న బైరెడ్డి శబరి గారు టీడీపీ అభ్యర్థిగా ఉండబోతున్నారు. అనంతపురం నుంచి బీకే పార్థసారథి గారు ఎంపీ అభ్యర్థిగా ఉండబోతున్నారు. కడప లోక్సభ స్థానం నుంచి మనకున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం వైఎస్ వివేకానందరెడ్డి గారి సతీమణి వైఎస్ సౌభాగ్యమ్మ గారు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఉంది. ఒకవేళ ఆమె కానీ పోటీ చేయకపోతే రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారు కానీ వారి కుమార్తె కానీ టీడీపీ అభ్యర్థిగా బరిలో ఉంటారు. 90% సౌభాగ్యమ్మ గారే పోటీ చేసే అవకాశం ఉంది. చిత్తూరు ఎంపీ అభ్యర్థిగా దగ్గుమల్ల ప్రసాదరావు గారు టీడీపీ అభ్యర్థిగా బరిలో ఉంటారు. మొత్తం 17 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయబోతుంది. తక్కిన 8 స్థానాల్లో బీజేపీ జనసేనలో పోటీ చేయబోతున్నాయి. అందులోనూ కూడా హిందూపురం లేదా తిరుపతిలో ఎక్కడి నుంచి బీజేపీ పోటీ చేయాలి అనే ఒక కారణం, అనకాపల్లిలో జనసేన పోటీ చేయాలా బీజేపీ పోటీ చేయాలా, ఈ 2 సీట్లు మినహా తక్కిన అన్ని సీట్లలో వీళ్లే అభ్యర్థులు అవుతారు. ఇలాంటి రాజకీయ విశ్లేషణల కోసం దయచేసి ప్రజావాణిని సబ్స్క్రైబ్ చేసుకోండి.